జులై తొమ్మిదవ తేదీన నిర్వహించే దేశవ్యాప్త సమ్మెలో కార్మిక కర్షకుల వ్యాపార సంస్థల వారు పాల్గొని సమ్మెకు విజయవంతం చేయాలని ఐక్య కార్మిక సంఘాలు సిఐటియు, ఐఎన్టీయూసీ, ఐఎఫ్టియు నాయకులు పిలుపునిచ్చారు. మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఐక్య కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక కర్షక వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహించడం జరుగుతుందని, ముఖ్యంగా కార్మికుల హక్కుల రక్షణ కోసం సమ్మె చేస్తున్నామని, కాబట్టి కార్మికులందరూ సమ్మెలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం దిగివచ్చేలా విజయవంతం చేయాలని కోరారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా కుదించి కార్మికుల హక్కులను హరించి వేసిందని, ప్రధానంగా పర్మనెంట్ ఉద్యోగాలు లేకుండా చేయడం, పీఎఫ్ను పన్నెండు శాతం నుంచి పది శాతానికి కుదించడం, కనీస వేతన చట్టం లేకుండా వేయడం లాంటి ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం చట్టాలను మాయం చేసి కార్మికులు కర్షకులపై యుద్ధం ప్రకటించిందన్నారు.
జూలై తొమ్మిదవ తేదీ నాడు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న ఒక్కరోజు సార్వత్రిక సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాల్సిందిగా ఏఐటీసీగా, జేఏసీగా కార్మికులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారత కార్మిక వర్గం వంద సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేసి నాలుగు కోడులు తీసుకొచ్చి భవిష్యత్తులో కార్మికులకి ఎలాంటి హక్కు లేనటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి దానికి వ్యతిరేకంగా మే ఇరవయో తేదీ నాడు సమ్మె చేయాలని నిర్ణయించాం. కానీ ఆనాడు దేశ యుద్ధ పరిస్థితుల రీత్యా దీన్ని జూలై తొమ్మిదో తారీఖుకి వాయిదా వేసుకున్నాం.
దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఏదైతే దేశవ్యాప్త సమ్మెను పిలిపివ్వడం జరిగిందో ఆ సమ్మెలో సింగరేణి కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, ఓబీ కార్మికులు, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి కార్మికులు, సంఘటిత అసంఘటిత కార్మిక వర్గం అంతా కూడా యాభై కోట్ల కార్మిక వర్గం ఇవాళ ఈ సమ్మెలో పాల్గొంటా ఉంది. అందులో భాగంగానే.
యాభై ఒక్క శాతం మంది అంగీకరిస్తేనే సమ్మె ఉంటుంది, సమ్మె జరపడానికి హక్కు ఉంటుందనే నిబంధన పెట్టారు. పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్కు మంగళం పాడుతున్నారు, రిజిస్ట్రేషన్ని కఠినతరం చేస్తున్నారు. అట్లనే మూడు వందల మంది కన్నా తక్కువ పనిచేసే పరిశ్రమల్లో ఏ చట్టాలు వర్తించవనే నిబంధన పెట్టారు. తర్వాత కాంట్రాక్ట్ కార్మికులకి, అసంఘటిత రంగంలో ఉండే వాళ్ళకి కనీస వేతనం అనేది నూట డెబ్బై ఎనిమిది రూపాయలకి కుదించడం అనేది జరిగింది. సిఎంపిఎఫ్ని పన్నెండు శాతం నుంచి పది శాతానికి కుదించారు. నష్టాల్లో వస్తే సిఎంపిఎఫ్ రికవరీ చేయక్కర్లేదని చెప్పారు. ఇట్లా అనేక కార్మిక వ్యతిరేక నిబంధనలు చేర్చడం మూలంగా ఈ రోజున కార్మిక హక్కులన్నీ ప్రమాదంలో